Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
అవనిలో సగం, ఆకాశంలో సగం, ఇలా మహిళలు ఏ రంగంలోనైనా చక్కగా దూసుకుపోతున్నారు. అన్నింటిలో కూడా ముందంజలో ఉంటున్నారు. వాళ్ళకి అండగా అందరూ ఉంటున్నారు. వాళ్ళని ప్రోత్సహిస్తూ అన్ని రంగాలలో ముందంజలో ఉండేటట్టు చేస్తున్నారు. అది సన్నిహితులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అయితే ఈ మధ్యకాలంలో ఆరోగ్య విషయంలో విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా ఆరోగ్య స్పృహ కలిగి ఉండి ఆ రంగంలో చదువుకోవడానికి ఎక్కువగా ఆసక్తిని చూపిస్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం ఎం.ఎస్సీ న్యూట్రిషన్ చేసినటువంటి సాయి శిరీషతో మాట్లాడబోతున్నాం కాబట్టి. హాయ్ సాయి శిరీష, నమస్తే.
Hi madam.
చెప్పు, నీ గురించి చెప్పు ముందు.
నా పేరు సాయి శిరీష. మా డాడీ పేరు శాంతమూర్తి, మమ్మీ పేరు నరసవ్వ, అన్నయ్య విఘ్నేష్ కుమార్. డాడీ టైలరింగ్ చేస్తారు, మమ్మీ కూడా టైలరింగే చేస్తుంది. అన్నయ్య ఫ్యాషన్ డిజైనర్. నేను MSc nutrition and dietetics complete చేశాను.
ఓకే. అయితే ఇంకేమైనా చేస్తున్నావా? చదువు అయిపోయింది కదా?
అవును, డైటీషియన్గానే చేస్తున్నాను.
ప్రైవేట్ హాస్పిటల్లో నువ్వు డైటీషియన్గా చేస్తున్నావు అనమాట.
డైటీషియన్. అవును.
ఈ చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
3 months.
చదువు పూర్తి కాగానే డైటీషియన్గా జాయిన్ అయిపోయినావు అనమాట.
అవును, హైదరాబాద్లో.
హైదరాబాద్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తున్నావు అనమాట.
అవును.
అయితే ఇది నాకు నచ్చిన పాటల కార్యక్రమం కాబట్టి శిరీష, ముందుగల్లా నీకు నచ్చిన పాట గురించి చెప్పు. ఏ పాట వినాలనుకుంటున్నావు?
సమయమా హాయ్ నాన్న మూవీ నుండి. ఆ సాంగ్లో లిరిక్స్ కానీ ఇంకా లవ్ అండ్ అఫెక్షన్ చూపిస్తారు, బాగుంటుంది. ఇంకా
విజువలైజేషన్, దానిలో ఫోటోగ్రఫీ కానీ చాలా,
విజువలైజ్ ఫోటోగ్రఫీ చాలా బాగుంటుంది. ఇంకా హీరోయిన్ కూడా చాలా బాగుంటుంది. బిహేవియర్ వాళ్ళది నీట్గా ఉంటుంది.
కాబట్టి ఆ పాట అంటే ఇష్టం నీకు. నాకు నచ్చిన పాటల కార్యక్రమంలో మనము సాయి శిరీషతో మాట్లాడుతున్నాము. మరి Sai Sirisha, MSc nutrition complete చేసినా అన్నావు కదా, డిగ్రీలో బీఎస్సీ న్యూట్రిషన్ తీసుకోవాల్సి ఉంటుంది అవునా?
అవును.
ఇంటర్లో అయితే బైపీసీ కంప్లీట్ చేసి ఉంటాం కదా. అయితే ఇంటర్లో బైపీసీ తీసుకోవాలని ఎందుకు అనిపించింది? తర్వాత బీఎస్సీ న్యూట్రిషన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు, దాని గురించి చెప్పు.
బైపీసీ తీసుకున్నది ఎందుకోసం అంటే అగ్రికల్చర్ చేయాలి అని అనుకున్నా. కానీ మళ్ళీ ఈ కొత్తగా వచ్చింది కోర్స్ గురించి కూడా తెలుసుకున్నా. న్యూట్రిషన్ అంటే కొంచెం డాక్టర్ లాగా ఫుడ్కి సంబంధించింది. డాక్టర్ అయితే మెడిసిన్ కూడా ఇంగ్లీష్ మెడిసిన్ కాబట్టి అది కొంచెం హెల్త్కి కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. కానీ అదే న్యూట్రిషన్ అయితే మనం డైలీ తీసుకునే వాటితోటే మనకు హెల్త్ అనేది బాగుంటుంది. అందుకోసమని బీఎస్సీ న్యూట్రిషన్ కానీ ఎం.ఎస్సీ న్యూట్రిషన్ కానీ తీసుకున్నా.
అయితే ఈ మధ్య కాలంలో ఆధునిక కాలంలో తిండి విధానం, ఆహార శైలి అనేది మారుతున్నది కాబట్టి న్యూట్రిషన్ పరంగా నువ్వు అందరికీ సజెస్ట్ చేయొచ్చు కూడా కదా.
అవును. అవును.
నువ్వు స్వతహాగా పాటించవచ్చు, అట్లాగే ఇతరులకు కూడా ఎంత ఆహారం తీసుకుంటే ఎంత న్యూట్రిషన్ వస్తుంది అనే విషయాలు కూడా తెలియజేయచ్చు కదా.
డైలీ తీసుకున్న ఫుడ్ బట్టి మనకి హెల్త్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, మనం కరెక్ట్ లెవెల్లో ఫుడ్ అనేది తీసుకుంటే మనకు వచ్చే డిసీజెస్ను కూడా క్యూర్ చేసుకోవచ్చు,
రాకుండా ముందుగానే జాగ్రత్త.
జాగ్రత్త పడవచ్చు. బీపీ కానీ షుగర్ కానీ అలాంటివి మనం ముందుగానే డైలీ టైం టు టైం మనం ఫుడ్ తీసుకుంటే మాత్రం అవేవి రాకుండా ఉంటాయి.
సరే, మనం ఇప్పుడు నాకు నచ్చిన పాటల కార్యక్రమంలో ఉన్నాం కదా, రెండవ పాట చెప్పు. ఏ సినిమాలోంచి వినాలనుకుంటున్నావు, ఏ పాట అంటే ఇష్టం?
సీతారామం మూవీ నుండి ఇంతందం.
ఎందుకు ఇష్టం? నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి ఆ పాట ఇష్టమేనా?
అలా అని కాదు కానీ, ఆ మూవీలో సీన్స్ గానీ, అంటే ఆ సాంగ్‌లో సీన్స్ గానీ అవి బావుంటాయి. టెంపుల్స్ అవి బావుంటాయి అందుకోసమని.
పిక్చరైజేషన్ బాగా నచ్చిందన్నమాట నీకు.
అవును.
నాకు నచ్చిన పాటల కార్యక్రమంలో సాయి శిరీషతో మాట్లాడుతున్నాము. మరి డైటీషియన్ తను. అయితే ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో డైటీషియన్గా పనిచేస్తున్నావు కదా శిరీష, మరి ఎన్ని రోజులు అవుతుంది నువ్వు చేయబట్టి?
హ్మ్. 3 మంత్స్.
జాయిన్ అప్పటి నుంచి నీ విధి నిర్వహణ ఎట్లా అనిపిస్తుంది?
చాలా బావుంది. డైలీ పేషెంట్స్‌తో మాట్లాడడం గానీ, వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, వాళ్ళకి ఇటు కరెక్ట్‌గా డైట్ చెప్పడం, వాళ్ళు మా మాట వినడం, మాది రెగ్యులర్‌గా ఫాలో అవ్వడం వల్ల వాళ్ళకి ఇంప్రూవ్‌మెంట్స్ కూడా వస్తున్నాయి హెల్త్ కానీ, ఇంకా వాళ్ళు డైలీ ఎక్సర్సైజ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మార్నింగ్ గానీ, ఈవినింగ్ గానీ కంపల్సరీ చేయాలి. దానివల్ల మనకున్న కొలెస్ట్రాల్ తగ్గిపోతది. బాడీకి కూడా ఎక్సర్సైజ్ అయితది. కొన్ని డిసీజెస్ కూడా క్యూర్ చేసుకోవచ్చు. బ్లడ్ ప్రెషర్‌ని తగ్గించుకోవచ్చు. అట్లా ఉంటది. పేషెంట్స్‌తో మాట్లాడడం, వాళ్ళు మాట్లాడే విధానం చాలా బావుంటది. వాళ్ళకు డైట్ సజెస్ట్ చేస్తే వాళ్ళు చాలా రెగ్యులర్‌గా ఫాలో అవుతున్నారు.
అయితే చాలా మొండి వాళ్ళు కూడా ఉంటారు కదా కొందరు, వస్తారు, రావడం అయితే న్యూట్రిషన్ ఫుడ్ అడగడానికే వస్తారు, పద్ధతుల్ని ఏదైతే టెక్నిక్స్ ఉంటాయో తెలుసుకోవడానికే వస్తారు, కానీ పాటించరు.
అవును. వస్తారు.
అలాంటి వాళ్ళు ఉన్నారా మరి మీ పేషెంట్లల్లో?
పాటించరు. ఆ! అలాంటి వాళ్ళు గూడా ఉంటారు. చెప్తే వినరు. కానీ వాళ్ళకి మనము కరెక్ట్‌గా అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం కదా! అప్పుడు వాళ్ళే అర్థం చేసుకుంటారు. ఒక 2 డేస్‌కి ఫాలో అయితే వాళ్ళకే అలవాటయిపోతది. వాళ్ళు అలవాటవుతారు.
ఓకే,
వాళ్ళని కూడా మోల్డ్ చేయొచ్చు. ఎందుకంటే మనం చెప్పేది బయట నుండి తీసుకొచ్చే ఫుడ్ ఏం కాదు కదా! డైలీ ఇంట్లో తినేదే. కానీ దాంట్లో టైమ్ టు టైమ్ మెయింటైన్ చేయాలి అని మేము చెప్తాం అంతే. దాంట్లో ఏం వేరే ఏమి ఉండదు కదా! వేరే మెడిసిన్స్ అంటే ఖర్చు అవుతాయి.
అవును.
అట్లా ఏం లేకుండా ఇంట్లో చేసుకొని తినేటివే కాబట్టి ఫాలో అవుతారు.
అంటే రోజువారీ జీవితంలో మనం ఏవైతే ఆహారం తింటామో దాంట్లోనే కొన్ని మార్పులు చేసుకొని తినాల్సి ఉంటుంది.
అంతే ఉంటది. ఆయిల్ ఫుడ్స్ అట్లాంటివి ఎక్కువ తినకుండా అట్లనే ఉంటది. కొంతమంది మాత్రం వినరు. ఆయిల్ ఫుడ్స్ ఎక్కువనే తింటామని అంటారు. కానీ వాళ్ళకే ఎఫెక్ట్ అవుతది అని మనం చెప్తే వాళ్ళు కూడా ఓకే అని ఫాలో అవుతారు.
ఇప్పటివరకైతే 3 నెలలు అవుతుంది అన్నావు కదా, 3 నెలల నుంచి మీ పేషెంట్లని ప్రతిరోజు ఫాలో అప్ అవుతుంటావు.
అవును. డైలీ ఫాలో అప్ కావాలి. డిశ్చార్జెస్ వాళ్ళకి డైట్ అనేది ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. మొత్తం ఏం తింటున్నారు, ఏమొస్తుంది అనేది కూడా కనుక్కోవాలి. హాస్పిటల్‌లో ఫుడ్ వస్తది. దాన్ని కూడా కనుక్కొని వాళ్ళు ఏం ఫాలో అవుతున్నారో చూసి ఏమన్నా చేంజెస్ ఉంటే వాళ్ళకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే దానికి తగ్గట్టు ఫుడ్ ఇవ్వడం అట్లా జరుగుతది.
అయితే నాకు నచ్చిన పాటల కార్యక్రమంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు నువ్వు వినాలనుకునే నీకు నచ్చిన సినిమా పాట చెప్పు. ఎందుకు ఇష్టం?
'నిన్ను కోరి' మూవీ నుండి 'ఉన్నట్టుండి గుండె'.
ఎందుకు ఇష్టం?
దాంట్లో లిరిక్స్ గానీ, అన్ని బీట్స్ చాలా బావుంటాయి. వినడానికి ప్రశాంతంగా ఉంటుంది. ఎంత టైర్డ్‌గా ఉన్నా కూడా సాంగ్స్ వినేసరికల్లా ఒక్కసారి యాక్టివ్‌నెస్ వస్తది.
శిరీష, ఇందాక చెప్పినావు ఎంఎస్సీ అగ్రికల్చర్, బీఎస్సీ అగ్రికల్చర్ చేయాలనే ఉద్దేశంతో బైపీసీ తీసుకున్నానన్నావు కదా, మరి బైపీసీ తీసుకోవాలని ఎవరు చెప్పారు నీకు?
అవును.
ఎవరు ప్రోత్సహించింది? ఇంట్లో అమ్మ ప్రోత్సాహం ఎక్కువగా ఉంటుందా, నాన్న ప్రోత్సాహమా, అన్నయ్య ప్రోత్సాహమా?
డాడీదే ఉంటుంది కంపల్సరీ. డాడీ స్ట్రాంగ్గా అన్నీ ఆలోచించి డిసిజన్ తీసుకొని చెప్తాడు. నేను కూడా డాడీ చెప్పిందే ఫాలో అవుతాను. స్టడీ మాత్రం డాడీ ఎంకరేజ్ చేస్తారు. నాకు ఫ్యూచర్లో కానీ చదువుకోవాలని ఎక్కువ ఉంటుంది, జాబ్ చేయాలి అట్లా. అగ్రికల్చర్ చేస్తా అని అనుకున్నాను, కానీ మళ్ళీ డైటీషియన్ అవుతే ఇంకా బెటర్ అని డాడీ కూడా ఇదే ఎంకరేజ్ చేశారు. డాడీ అట్లా ఏముండదు, నీకు నచ్చింది చెయ్యి అనే చెప్తారు. అట్లనే అన్నీ కనుక్కొని డైటీషియన్ బెటర్ అని సజెస్ట్ చేస్తే అదే ఫాలో అయ్యాను. నాకు కూడా ఇష్టం ఇది చేయడం.
ఇంటర్ ఎక్కడ చదివినావు? తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ ఎక్కడ నీ పూర్తయింది?
ఇంటర్ కరీంనగర్లో చేశాను, డిగ్రీ హైదరాబాద్లో చేశాను, పీజీ కరీంనగర్లో చేస్తున్నాను.
తర్వాత పీజీ? అయితే అన్నయ్య కూడా ఫ్యాషన్ డిజైనర్ అని చెప్పినావు కదా, మరి అన్నయ్య ప్రోత్సాహం ఎలా ఉంటుంది నీ చదువు విషయంలో?
అవును, ఎంకరేజ్ చేస్తాడు అన్నయ్య. రిస్ట్రిక్షన్స్ అట్లా ఏముండదు, నీకు కావాల్సింది నువ్వు చెయ్యు, స్టడీ మాత్రం అని చెప్తారు. అన్నయ్య కూడా ఎంకరేజ్ చేస్తారు.
సో ఇంట్లో అందరూ ఉన్న ఫ్యామిలీలో ముగ్గురు కూడా నిన్ను ప్రోత్సహించే వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇప్పుడు నువ్వు ప్రైవేట్ హాస్పిటల్లో ఉద్యోగం చేయగలుగుతున్నావు.
చేయగలుగుతున్నాను.
సరే, మనకు నచ్చిన పాటల కార్యక్రమంలో ఉన్నాం కాబట్టి నాలుగవ సాంగ్ ఏంది నీకు బాగా నచ్చింది, ఏ సినిమాలోది చెప్పు?
పడి పడి లేచే మనసు మూవీలోని పడి పడి లేచే మనసు సాంగ్.
టైటిల్ సాంగ్ ఇష్టం బాగా, ఎందుకని?
లొకేషన్ కానీ బాగుంటుంది, ఆ మూవీ కూడా బాగుంటుంది.
నాకు నచ్చిన పాటల కార్యక్రమంలో మనము న్యూట్రిషన్ డైటీషియన్ సాయి శిరీషతో మాట్లాడుతున్నాము. మరి నీలాగా ఎం.ఎస్సీ న్యూట్రిషన్ చేయాలనుకునే విద్యార్థిని విద్యార్థులకు నువ్వు ఇచ్చే సలహా ఏందిరా?
డైటీషియన్ కంపల్సరీ కావాలి, ఎందుకంటే ఫ్యూచర్లో మనకి అన్ని డిసీజెస్ ఎక్కువ అయిపోతున్నాయి, క్యాన్సర్ పేషెంట్స్ కానీ అట్లా అన్నీ పెరిగిపోతున్నాయి. కాబట్టి డైటీషియన్ అనేది కంపల్సరీ పర్సన్కి ఇంపార్టెంట్. డైలీ కాకుండా కూడా ఒక మంత్లీ ఒక్కసారి అయినా వాళ్ళు డైటీషియన్ దగ్గరికి కన్సల్ట్ కావాలి. ఎందుకోసం అంటే బీపీ షుగర్ అనేది ఇప్పుడు బాగా ఎక్కువ అయిపోతుంది. దీని గురించి డైటీషియన్ని కంపల్సరీ కన్సల్ట్ అయ్యి డైట్ ఫాలో కావాలి. అట్లా తెలుసుకోవడానికి డైటీషియన్ అనేది మనకి కంపల్సరీ ఫ్యూచర్లో మాత్రం కంపల్సరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడే డిసీజెస్ అన్నీ ఎక్కువ అయిపోతున్నాయి, ఫ్యూచర్లో ఇంకా తినే ఫాస్ట్ ఫుడ్ అవి అన్హెల్తీ ఫుడ్స్ అన్నీ బాగుండాయి కాబట్టి డైటీషియన్ ఉంటే మాత్రం ఫుడ్ కరెక్ట్గా సజెస్ట్ చేస్తుంది. డాక్టర్ కంటే డైటీషియన్కే ఎక్కువ తెలిసి ఉంటుంది ఫుడ్ గురించి. డాక్టర్ కూడా చెప్పలేడు, డైటీషియనే కరెక్ట్గా మనకున్న ప్రాబ్లమ్ని బట్టి ఏ డైట్ ఫాలో కావాలి, ఏ టైం టు టైం తీసుకోవాలి. ఇప్పుడు లేడీస్కి కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి, పీసీఓడి ప్రాబ్లమ్స్, వాటికి డైటీషియన్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. ఫుడ్ మాత్రం టైం టు టైం తీసుకోవాలి కాబట్టి నేను మాత్రం కంపల్సరీ ఎంకరేజ్ చేస్తాను.
చివరిగా మరి నీకు నచ్చిన సినిమా పాట చెప్పు,
శ్యామ్ సింగర్ రాయ్ నుండి నేలరాజుని సాంగ్, దాంట్లో బాగుంటుంది సాంగ్, డ్యాన్స్ కానీ మొత్తం ఓల్డ్ జనరేషన్ దాన్ని బట్టి ఉంటుంది కానీ బాగుంటుంది.
ఎందుకు ఇష్టం? చాలా ధన్యవాదాలు సాయి శిరీష. మంచి విషయాలు, ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రతిరోజు తీసుకునే ఆహారంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, జంక్ ఫుడ్ తీసుకోవద్దు అన్న విషయాలు, మరి ఈ విద్యను ఎంచుకునే వాళ్ళకు కూడా ఎం.ఎస్సీ న్యూట్రిషన్ అనేది చక్కటి అవకాశము. మన నిజ జీవితంలో రోజువారీ ఆహారానికి తగ్గట్టుగా ఆరోగ్యంగా ఎలా ఉంచుకోవాలనే విషయాన్ని చక్కగా చెప్పావు. చాలా ధన్యవాదాలు.
Thank you అండి.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.